హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఏపీ డిఎస్సికి నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటి అని అంటే సోషల్లోని అంటే సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి తొమ్మిది పది తరగతులకు సంబంధించిన భారతదేశము నీటిపారుదల వ్యవస్థ గురించిన ముఖ్యమైన ప్రశ్నలు అన్నవి ఇప్పుడు నేను చెప్తానండి. ఏపీ డిఎస్సికి సోషల్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. అయితే ఇప్పుడు బిట్స్ లోకి వెళ్ళిపోదామండి. భగీరథి అలకనందనులు కలియు ప్రదేశము ఏది? దేవప్రయాగ అండి, సెకండ్ వన్ ఆన్సరు. కింది వానిలో గంగా నది యొక్క హిమాలయ ఉపనది కానిది ఏది? సోన్ అండి, ఫోర్త్ వన్ ఆన్సర్. సుందర్బన్స్ అనే డెల్టాను ఏర్పరచుకున్నది గంగా బ్రహ్మపుత్ర. గంగా సింధు నదుల జల విభాజకంపై గల నగరం అంబాలా అండి. బ్రహ్మపుత్ర నది భారతదేశంలో మొదటిగా ప్రవేశించు రాష్ట్రము అరుణాచల్ ప్రదేశ్. బ్రహ్మపుత్ర నదికి టిబెట్లో గల పేరు సాంగ్పో. బ్రహ్మపుత్ర నది యొక్క పరివాహక వ్యవస్థ కాలువల అల్లికలచే పూర్తిగా ఆక్రహ ఆక్రమించబడిన రాష్ట్రం ఆశ్రమ్ అస్సాం. ద్వీపకల్ప భారతదేశంలో ప్రధాన జల విభాజక క్షేత్రంగా వ్యవహరించుచున్నది ఏది? పశ్చిమ కనుమలండి, థర్డ్ వన్ ఆన్సర్. నర్మదా నది జన్మస్థలం అమర్కంటక్. నర్మదా నదిపై జబల్పూర్ వద్ద ఏర్పరిచిన సుందరమైన ప్రదేశం మార్బుల్ రాక్స్. భరత్ పూజ నది ఈ క్రింది రాష్ట్రంలో ఉంది. కేరళలో ఉంది. గోదావరి నది జన్మస్థలం నాసిక్ జిల్లా. గోదావరి నది ఈ విధంగా పిలువబడుతుంది దక్షిణ గంగ. ఈ క్రింది వానిలో కావేరి యొక్క ఉపనది కానిది కొయానా. శివసముద్రం జలపాతం ఏర్పరుస్తున్న నది కావేరి. కృష్ణానది యొక్క జన్మస్థలం మహాబలేశ్వర్. భూమిపై గల మొత్తం నీటిలో మంచినీటి పరిమాణం త్రీ పర్సెంట్ నాలుగు. ఈ క్రింది వానిలో లగూన్ సరస్సును గుర్తించుము. చిలికా సరస్సు. ఈ క్రింది వానిలో టెక్టానిక్ చర్యల ఫలితంగా ఏర్పడిన సరస్సు ఉలర్ సరస్సు. ఉలర్ సరస్సును కలిగి ఉన్న రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. నర్మదా నది జన్మస్థానం అమర్కంటక్. ఈ క్రింది వానిలో ఉప్పునీటి సరస్సు సాంబార్. కింది వాటిలో భారతదేశ ద్వీపకల్ప నదుల్లో పొడవైనది. ఈ కింది వానిలో పగులు లోయ గుండా ప్రవహించినది తాపీ. ఈ క్రింది వానిలో సహజ సిద్ధమైన సరస్సు బారాపాని. గంగా నదిని శుద్ధి చేయుటకు గల గంగా కార్యాచరణ ప్రణాళిక ప్రారంభమైన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై. తుంగభద్ర నది ఈ క్రింది వాటిలో ఏ నదికి ఉపనదిగా ఉంది? కృష్ణకి. తుంగభద్ర నది దిగువ పరివాహక ప్రాంతంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. తుంగభద్ర పరివాహక ప్రాంతంలో ఇనుప ఖనిజ త్రవ్వకం జరిగే ప్రాంతం ఏది? కుద్రేముఖ్. మహారాష్ట్ర ప్రభుత్వ గ్రామ అభివృద్ధికి ప్రవేశపెట్టిన పథకం ఆదర్శ గ్రామ పథకం. హివారే బజార్ మహారాష్ట్రలో ఈ క్రింది జిల్లాలో ఉంది. అహ్మద్నగర్. ప్రస్తుతం ఉన్న చట్టాల ప్రకారం భూగర్భ జలాలపై హక్కు కలిగిన వారు భూ యాజమాన్యం గలరు. భూగర్భ జలాల వివాదం సంబంధించి సుప్రీంకోర్టులో వీరి మధ్య వివాదం గలదు. కోకోకోలా కంపెనీ వర్సెస్ పెరుమట్టి గ్రామ పంచాయతీ వీరి మధ్య వివాదం కలదనమాట. ఇవి భారతదేశ నీటిపారుదల వ్యవస్థ గురించిన ముఖ్యమైన ప్రశ్నలు, తొమ్మిది పదో తరగతికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ వీడియో అవుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.